అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది karun king Telugu. Friends, ఈ వీడియోలో రేపు ఎన్టీఆర్ పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తున్నారు కదా, కొత్తగా 10,000 మందికి అయితే పెన్షన్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే మీరు ఎవరైనా 1,00,000 రూపాయలు కానీ గెలుచుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రోడక్ట్ ఛానల్ లింక్ ఉంటుంది, మన వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి. 10 మంది 10,000 రూపాయలు చొప్పున 1,00,000 రూపాయలు గెలుచుకునే అవకాశం ఉంది. ఓకే, ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి, కొనుక్కోండి. బయట కొనుక్కుంటే మీకు రావు, ఆ వీడియోస్ చూడండి. ఓకే, చూడండి, మనకి రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మీరు ఆల్రెడీ ఇక్కడ పోస్టర్ చూడొచ్చు. సో కొత్తగా 10,000 మందికి అయితే ఆ యొక్క స్పౌజ్ పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్పౌజ్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే భార్యకి దాన్ని బదిలీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మంత్రి ప్రకటించడం అయితే జరిగింది. మొత్తం 2,000 కోట్లు చిల్లర అయితే రేపైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. మ్యాక్సిమం 99% రేపే పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే అక్టోబర్ 2వ తేదీన ఈ యొక్క గాంధీ జయంతి, దసరా ఇవన్నీ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఒకవేళ ఏదైనా కారణం చేత పంపిణీ చేయకపోతే మరలా 3వ తేదీన మీకు పంపిణీ చేస్తారు. సో ఎవరు పంపిణీ చేస్తారో మరలా ఏంటి అనేది చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. వీలైతే మ్యాక్సిమం ఈ యొక్క సచివాలయం స్టాఫే పంపిణీ చేయడానికి సిద్ధపడుతున్నారు. లేదంటే మీకు టీచర్లు కానీ, యానిమేటర్లు కానీ, లేదా ఈ యొక్క ఆశా వర్కర్లు ఇలాంటి వాళ్ళు కూడా పాల్గొని నాయకుల ద్వారా, అంటే తెలుగుదేశం నాయకుల ద్వారా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో పెన్షన్ డబ్బులు అనేది ఆల్రెడీ నిన్ననే బ్యాంక్ వెళ్ళి విత్డ్రా చేయడం జరిగింది. మరలా సెలవులు లాంటివి వస్తాయి కనుక సో కొత్త పెన్షన్లు అయితే వీరికి ఇస్తున్నారు. అయితే కొత్తగా ఎవరైతే ఏజ్ వచ్చిందో, అలాగే కొత్తగా ఎవరైనా వితంతువులు అయ్యారో భర్త చనిపోయిన వారికైతే ఇప్పుడు లేదు. ప్రస్తుతానికి పెన్షన్ తీసుకున్న కంటిన్యూగా ఎవరైతే చనిపోయిన భార్య ఉంటారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మాత్రం మీరు గమనించాలి. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన మీరు WhatsApp ఉంది, లేదా కింద ఛానల్ ఉంది, ప్రోడక్ట్ ఛానల్, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి. 1,00,000 రూపాయలు 10,000 గెలుచుకోవచ్చు. ఇది అబద్ధమేం కాదు. నా షాప్ అడ్రస్ కూడా మీకు ఇస్తాను. సో గూగుల్లో కూడా మీకు చూపిస్తాను. సో మీరు ఖచ్చితంగా కొనుక్కొని డబ్బులు గెలుచుకోండి. మీరు కూడా ఎదుటి వ్యాపారం ప్రారంభించండి. Thank you.